లార్డ్. ఆది కాండము ముప్పై రెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని చూసుకుందాం. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేదునని సెలవిచ్చితివే అనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ యాకోబు ప్రార్థన చేస్తా ఉన్నాడు, దేవునికి మొరపెడతా ఉన్నాడు. ప్రభువా, నీవు నన్ను దీవిస్తానన్నావు కదా, నన్ను కాపాడుతానన్నావు కదా, నాకు తోడై ఉంటానన్నావు కదా, విస్తారమగు సంతానంగా ఇసుకరేణు వలవలే నా సంతానాన్ని అభివృద్ధి చేస్తానన్నావు కదా, మరి నీవు ఇచ్చిన వాగ్దానం ఏమైంది? నువ్వు ఎక్కడున్నావు? మరి నాకు సహాయం చేయట్లేదని ఆ యొక్క యాకోబు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. చాలా మంది ఇట్లనే ప్రార్థన చేస్తారు, ప్రభువా మరి ఎన్నో వాగ్దానాలు ఇచ్చినావు నీ వరకే, బైబిల్ చదివేటప్పుడు కళల ద్వారా దర్శనాల ద్వారా ఎన్నో వాగ్దానాలు ఇచ్చిన అవన్నీ ఏమైనాయి తండ్రి? మరి ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని శ్రమలు ఉన్నాయి, మరి నువ్వు నన్ను ఆదుకోవట్లేదు, నేను నశించేటట్టున్నాను తండ్రి అని ప్రార్థన చేస్తా ఉంటారు. మన దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆ నిశ్చయంగా ఆయన నీకు తోడుగా ఉండి అభివృద్ధి పరిచే దేవుడు. అయితే మరి ఈ యొక్క అభివృద్ధికి ముందు కొన్ని కష్టాలు, శ్రమలు వచ్చే అవకాశం ఉంది. నీవు మంచి వాగ్దానాలను స్వతంత్రించుకునేటప్పుడు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. అయితే వాటిలో నువ్వు స్థిరంగా ఉండాలి, తొందరపడొద్దు, ఆందోళన పడొద్దు, ప్రభు వైపు చూడాలి. దేవుడే నీకు సహాయం చేసి ఆ అప్పుల బారి నుంచి నిన్ను కాపాడుతాడు, ఆ యొక్క అనారోగ్యం నుంచి నిన్ను విడిపిస్తాడు. నీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నింటినీ దేవుడు పరిష్కరించి నీకు మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే ప్రభువా అని యాకోబు ప్రార్థన చేస్తున్న సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే, యాకోబు తన మామయ్య అయిన లాబాను దగ్గర నుంచి వచ్చేస్తున్నాడు, వెళ్ళిపోయినాడు. మరి లాబాను కూడా యాకోబుకు ఎంతో శ్రమ కలిగించినాడు. ఇరవై సంవత్సరాలు శ్రమపడి పనిచేసినాడు యాకోబు. మరి లాబాను అతని మీద సరిగ్గా దృష్టించట్లేదని మరి తన తండ్రి ఇంటికి వెళ్ళిపోతా ఉన్నాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారమే ప్రయాణం చేస్తా ఉన్నాడు. మధ్యలో తన అన్నయ్యన ఏశావును కలుసుకుంటూ సమాధానపడి వెళ్దామని ఏదో మీద కూడా వెళ్తా ఉంటే ఆ ఏదోము దేశంలో మరి ఏశావు నాలుగు వందల మంది జనాలను వేసుకొని యాకోబు దగ్గరకు వస్తున్నాడన్న సమాచారము యాకోబు చెవిలో పడింది. అయ్యా, మరి లాబాను దగ్గర నుంచి నా తండ్రి ఇంటికి వెళ్ళమన్నావు, మరి మార్గ మధ్యంలో మా అన్న వస్తున్నాడు, నాకేమన్నా హాని చేస్తాడేమో, నాలుగు వందల మంది జనాలను వేసుకొని వస్తున్నాడు, మా అన్న పగ తీరలేదేమో, ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు ఇంకా గుర్తుపెట్టుకున్నాడు తండ్రి అని యాకోబు ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని యొక్క మాటను, దేవుని యొక్క వాగ్దానాన్ని దేవునికి గుర్తు చేస్తా ఉన్నాడు. నువ్వు నన్ను కాపాడుతానన్నావు కదా, నన్ను తోడుగా ఉంటానన్నావు కదా, నన్ను విస్తరింపజేస్తానన్నావు కదా, ఆ వాగ్దానాలన్నీ ఏమైనాయి అని యాకోబు దేవునికి ప్రార్థన చేస్తూ దేవునికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా బైబిల్లో ఉన్న వాగ్దానాలు దేవునికి జ్ఞాపకం చెయ్యి, బైబిల్లో ఉన్న ఆశీర్వాదాలు దేవునికి జ్ఞాపకం చెయ్యి. మరి దేవుడు మరి నీకు కృప చూపిస్తానని సిలువలో చేసిన ఆ యాగాన్ని దేవునికి జ్ఞాపకం చేయి, ఆ సమాధాన నిబంధనను దేవునికి జ్ఞాపకం చేయి. అయ్యా నేను నీ బిడ్డను, నన్ను ఆదుకో అని దేవునికి నువ్వు చెప్పగలిగినట్లయితే, ప్రభుకు నువ్వు ప్రార్థన చేయగలిగినట్లయితే నిశ్చయంగా దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఖచ్చితంగా దేవుడు నీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏదన్నా కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, ఆందోళనలో ఉండొచ్చు, అప్పుల బాధ ఎక్కువ ఉండొచ్చు, అయా కష్టాలు శ్రమలు బాధల్లో ఉండొచ్చు తండ్రి, వారిని ఆదుకోండి, అప్పులన్నిటి నుంచి విడిపించండి, అనారోగ్యాన్ని స్వస్థపరచండి. నిన్ను కా ఆదుకుంటాను, నిశ్చయంగా నేను నీకు తోడుగా ఉంటానని ఆ సెలవిచ్చిన ఆ వాగ్దానాలను మీరు జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని కాపాడి దీవించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రెగ్యులర్గా మీకు ఈ వీడియోలు వస్తూ ఉంటాయి. మరి ఒక పది మంది కన్నా మీరు షేర్ చేయండి, ఒక చక్కటి కామెంట్ కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా నాకు ఫోన్ చేయొచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియోస్ వస్తూ ఉంటాయి, మీరు చూడండి. మరి తిరిగి రేపు ఉదయం చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్.